ఫ్రెండ్స్ అందరికీ హాయ్ ఫ్రెండ్స్. మొన్న వీడియో వచ్చి రైట్ పిల్లరు ఎంత ఉండాలి, ఎంత కట్ చేసుకోవాలి అనేది రైట్ గురించి చెప్పాను. ఈరోజు వచ్చి లెఫ్ట్ గురించి చెప్తున్నాను. లెఫ్ట్ ఎంత ఉండాలి ఏంటనేది. మనం సెంటర్లో డ్రైవ్ చేసేటప్పుడు మన కారు పక్కనే బళ్ళు ఉంటాయి. ఆ బళ్ళు కానీ కార్లు కానీ ఉన్నప్పుడు ఆ పక్కన మార్జిన్ కారుకి ఎంత తగులుతుంది, ఎంత వెళ్తే ఎంత తగులుతుంది, తగలకుండా ఎలా తోలాలి అనే దాన్ని బట్టి మీకు ఈరోజు వీడియో ముందుకు వస్తున్నాను. దాని గురించి వాళ్ళ జడ్జిమెంట్ అనమాట. ఎలా అంటే మనం ఎప్పుడైనా కారుకి స్టీరింగ్కి ఇలా చేతులు స్ట్రైట్, అది ఏ కార్ అయినా ఏ స్టీరింగ్ అయినా ఇలాగ స్ట్రైట్ పెట్టిన తర్వాత ఇలా స్ట్రైట్ చేయండి. స్ట్రైట్ చేసి ఈ ఏలికి చివరికి తిన్నంగిన తర్వాత ఎదర అద్దానికి గ్లాస్కి టేప్ అంటించండి. ఆ టేప్ సెంటర్ చూసుకోండి. ఆ టేప్ అంటించిన తర్వాత మీకు చూపిస్తాను అది ఎలా చేయాలి ఏంటి అనేది. ఆ టేప్ ద్వారా మనకి కారు ఎంత లెంత్ ఉంది, ఎంత తగలకుండా వెళ్ళొచ్చు, ఎంతవరకు ఉంటే మనకి కారు తగలకుండా వెళ్ళొచ్చు అనే దాన్ని బట్టి చేస్తున్నాను. ఇప్పుడు ఆ వీడియో మీకు చేసి చూపిస్తాను. ఫ్రెండ్స్, మన ముందు ఒకటి వెహికల్ టాటా ఏసీ ఒకటి ఉంది. నేను ఇలా సెంటర్ చూసి టేప్ ఒకటి వేసాను. ఇక్కడ టేప్ వేసాను, కనపడుతుంది కదా, ఇక్కడ టేప్ ఉంది. ఈ టేప్కి మనకు ఎదురున్న టాటా ఏసీ ఆటో టేప్కి సగం వరకు, ఈ సగం వరకు ఈ పొజిషన్ చూసారు ఫ్రెండ్స్, సగం వరకు వచ్చేసింది లోపలికి. ఎక్కడి నుంచి ఇదంతా లోపలికి ఉంది, ఇదంతా లోపలికి ఉంది ఫ్రెండ్స్. ఆ లోపలికి ఉన్నప్పుడు మనం లెఫ్ట్ నుంచి లెఫ్ట్ మార్జిన్ ఎలా చేయాలనేది, లెఫ్ట్ పిల్లర్ గురించి మన టైర్ తగలకుండా ఎలా వెళ్ళాలని చెప్తాను. ఉంది కదా, అలా ఉన్నప్పుడు ఏం చేయాలంటే మనం ఫస్ట్ గేర్లో పెట్టి, ఫస్ట్ గేర్లో పెట్టిన తర్వాత అలా వెళ్తూ ముందుకెళ్తే తగిలిద్ది అనమాట. తగలకుండా ఏం చేయాలంటే మన కటింగ్ స్టీరింగ్ అనేది రైట్ కట్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను. స్టీరింగ్ ఈ మాదిరిగా ఇలా రైట్ కట్ చేసుకుంటే మీకు ఎంత ఉంటుందో కూడా చూపిస్తాను. ఈ విధంగా అనేది మనకి డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లెఫ్ట్ సైడ్ మార్జిన్ ఈ విధంగా మనం చేస్తే మీకు డ్రైవింగ్ ఫుల్ పేజ్గా డ్రైవింగ్ వస్తుంది. ఎంత గ్యాప్ ఉన్నది కూడా మీకు చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎంత గ్యాప్ ఉందో కారుకిను వ్యాన్కి. ఈ గ్యాప్లో మనం డ్రైవింగ్ చేసుకోవచ్చు. చూసారు ఫ్రెండ్స్ ఎంత గ్యాప్ ఉందో, ఎంత గ్యాప్ ఉందన్నమాట. ఈ గ్యాప్లో మనం డ్రైవింగ్ చేసుకోవచ్చు. ఇది లెఫ్ట్ సైడ్ జడ్జిమెంట్ అనమాట. మీరు ఇలా చేయగలిగితే డ్రైవింగ్ అనేది ఎక్కడైనా ఏ సిటీలో అయినా కారు తగలకుండా డ్రైవింగ్ అనేది ఫుల్ పేజ్గా డ్రైవింగ్ వస్తుంది అన్నమాట. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్టయితే వీడియో అయితే నెంబర్ 1 ఉంటుంది అన్నమాట. ఇది కొత్తగా ప్రాక్టీస్ అయ్యేకైతే సూపర్ సూపర్ ఉంటుంది అన్నమాట. ఈ విధంగా పాటించండి.